Venkataramana Kattu Gajulu and Jewellers లో ఉన్నామండి. ఈ venkataramana kattu Gajulu and Jewellers గత రెండు దశాబ్దాలుగా ఎంతో మంది కస్టమర్లకి వాళ్ళ ఐడియాలజీ ప్రకారం, వాళ్ళ అవసరాల ప్రకారం చాలా బెస్ట్ jewellery అందించడం జరిగింది. రకరకాల మోడల్స్ని వాళ్ళకి అనుకూలమైన, వాళ్ళు వేరే వేరే ఏదైనా చూసిన మోడల్స్ని అక్కడ హండ్రెడ్ గ్రామ్స్ లేదంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఒక పది పదిహేను తులాల్లో అయ్యే ఐటమ్స్ని కేవలం రెండు తులాల్లో వాళ్ళకి లో బడ్జెట్లోనే తయారు చేయటంలో venkataramana kattu Gajulu and Jewellers ఇంతలాగా మాకు అట్రాక్ట్ అయిన మా కస్టమర్లకి మేమేమైనా ఒక సబ్జెక్ట్ని క్రియేట్ చేయాలనుకున్నాం. ఎవరు కూడా ఏ jewellery లో అయినా సరే మినిమం మినిమం ఫైవ్ గ్రామ్స్లోనో సిక్స్ గ్రామ్స్లోనో ఎయిట్ గ్రామ్స్లోనో ఈవెన్ మా దగ్గర కూడా ఒకటి రెండు మోడల్స్ మాత్రమే వర్కౌట్ అయ్యాయి. ఎక్కువ మోడల్స్ దొరికే కాదు మేడం. ఎందుకు అని అంటే మనం చూపిస్తాం, లాట్ ఆఫ్ మోడల్స్ చూపిస్తాం, కానీ దానిలో వచ్చేటోడికి ఇది వచ్చేటోడికి ఫైవ్ గ్రామ్స్, ఇది వచ్చేటోడికి eight grams, ten grams, twenty grams అలా పెరిగిపోతూ ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన బడ్జెట్లో ఒక ఛాన్సే ఉంటుంది వాళ్ళకి, రెండు మూడు ఛాన్సులు రావట్లేదు, లేదా ఒక టెన్ ఛాన్స్ దొరకట్లేదు. అంటే ఒక పది రకాలు అదే వెయిట్లో అదే తూకంలో కావాలనుకుంటే దొరకట్లేదు. అందుకనే మెగా నక్లీసులు మెలా అంటూ ఏ నక్లీస్ అయినా ఐదు గ్రాములే అన్న ఒక కాన్సెప్ట్ని ఇలా తీసుకొచ్చి ఇలా అంతా డిస్ప్లే చేయడం జరిగిందండి.
సూపర్.
ఇదంతా కూడా డిస్ప్లే ఎనీ మోడల్ ఫైవ్ గ్రామ్స్లోనే మూడు వందల రకాలు ఉన్నాయి. ఏ మోడల్ పట్టుకున్నా ఐదు గ్రాములకే. ఇది కొత్త వాళ్ళు కాబట్టి లో బడ్జెట్, వాళ్ళకు ఉండే శాలరీస్ కానీ వాళ్ళకి ఉండేది కానీ తక్కువలో ఉంటుంది కాబట్టి మనం ఇది తక్కువ రేట్లో తయారు చేసుకోవడం కుదిరింది. మనకి ఎంతో ఫేమస్ అయిన, మనం ఎంతో ఇష్టపడే మన భాను గారి చేత చేయించాలన్నది చాలా ఆశపడ్డాం.
Thank you.
madam గారు చాలా వీలు చూసుకొని మాకు రావటం జరిగింది.
Thank
stock ఏదైతే ఉందో లిమిటెడ్ స్టాక్, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇయే మోడల్స్ ని మళ్ళా మీరు ఆర్డర్ పెట్టాలంటే ఇదే మా షాప్ లోనే ఇది ఫైవ్ గ్రామ్స్, ఎయిట్ గ్రామ్స్ అవ్వచ్చు, సెవెన్ గ్రామ్స్ అవ్వచ్చు, సిక్స్ అండ్ హాఫ్ అవ్వచ్చు, ఎంత వెయిట్ అయినా పెరగచ్చు. ఎందుకంటే ఒక పీసు సింగిల్ గా చేస్తే దాని ఖర్చు ఎక్కువగా అవుతుంది. మేము lot of మల్టీ పీస్ పీసెస్ చేసాం కాబట్టి ఇది లో బడ్జెట్ లో తయారైపోయింది.
multiple pieces చేశారు.
ఇంత లో బడ్జెట్ లో తయారైంది కాబట్టి the best అని చెప్పుకోవచ్చు. gold రేటు ఇంత పెరిగింది, ఇంత పెరిగిన దానికి ఇలాంటి టైంలో ఇలాంటి టైంలో ఇలాంటి ఒక ఆపర్చునిటీ ఉంటే చాలా బాగుంటదని.
ఐదు గ్రాములో ఇలాంటి అందమైన నెక్లెస్లన్నీ అందరికీ అందుబాటులో తీసుకొచ్చారు. అది అచ్చమైన బంగారాన్ని తీసుకొచ్చారు. దానికి కంగ్రాచులేషన్స్ అండి. అండ్ ఆడియన్స్లో చాలా డౌట్స్ ఉన్నాయి.
Thank you madam.
సో నాకు కూడా ఉన్నాయి మనసు నిండా.
అవునండి,
సో ఎందుకంటే కట్టుగాజుల కాన్సెప్ట్ కొత్తగా ఉంది మాకు, విన్నాము కానీ అసలు ఇది సాధ్యమేనా కాదా అనేది చాలా డౌట్స్ ఉన్నాయి.
ఖచ్చితంగా అండి. యా యా
సో అవన్నీ మనం క్లారిఫై చేసుకుందామండి. అసలు షీటెడ్ gold jewellery అంటే ఏమిటి, అసలు దీన్ని ఎలా తయారు చేస్తారు?
యాక్చువల్లీ ఏంటంటే అండి, షీటెడ్ jewellery, కట్టు గాజుల jewellery.
ఉమ్, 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 ఉమ్,
కట్టు అని అంటే అండి, లోపల కాపర్ ఉంటుంది, కాపర్ పైన బంగారం రేకుని కట్టేస్తాం, అంటే షోల్డరింగ్ చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది అచ్చ తెలుగులో కట్టు jewellery, కట్టు గాజుల jewellery అని చెప్పి అది అచ్చ తెలుగులో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఇంగ్లీష్లో ఏంటంటే షీటెడ్ jewellery, లోపల పైన ఉండేది మాత్రమే gold షీట్ ఉంటుందండి, లోపల మెటీరియల్ కాపర్ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకోసం దీన్ని షీటెడ్ gold షీట్ jewellery అని చెప్పి, gold sheet jewellery, sheeted jewellery
ఉమ్. gold sheet jewellery అంటే gold sheeted jewellery. ఇది ఇప్పుడు మీరు ఇస్తున్న బంగారం నైన్ వన్ సిక్స్ అండి. మరి మన షీటెడ్ ఏం వేస్తున్నాము?
కాదండి, ట్వంటీ ఫోర్ అండి, పూర్తిగా ట్వంటీ పూర్తిగా బంగారం ట్వంటీ ఫోర్ ఇస్తున్నాం.
పూర్తి బంగారం వేస్తారు. ఆ, ఆ.
పైన షీటు, లోపల వచ్చేటోడికి కాపర్ ఉంటుంది.
లోపల వచ్చేసి కాపర్ ఉంటుంది. సో ఇంత పర్సెంట్ ఉంటుంది అనేది మీరు లిఖిత పూర్వకంగా ఇస్తారండి, బిల్ ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఈ బిల్లింగ్ ఏదైతే ఉందో పక్కా జిఎస్టీ బిల్లింగ్ జరుగుతుంది.
ఉమ్,
ఈ బిల్లింగ్ మీద ఐటమ్ టోటల్ వెయిట్ పడుతుంది, ఐటమ్ గ్రాస్ వెయిట్ పడుతుంది, ఐటమ్ రిటర్న్ వెయిట్ కూడా పడుతుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
అంటే మూడు వెయిట్లు వస్తాయండి.
ఉమ్,
ఒకటి ఐటమ్ ఎంత ఉందో అన్నది వస్తుంది, రెండు కస్టమర్ ఎంత ధరకు కొన్నారు, అది ఏ వెయిట్కి కొన్నారు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు మనము ఒక వస్తువు తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఐదు గ్రాముల బ- బంగారం తీసుకున్నాం అంటే ఐదు గ్రాములకి మనకు వాల్యూ కట్టిస్తారు. కానీ మీరు ఇక్కడ ఐదు గ్రాముల బంగారం కొనుక్కుంటే మీరు మూడు గ్రాములకే రిటర్న్ వాల్యూ ఇస్తా అంటున్నారు, అంటే కొంచెం తగ్గించేస్తా అంటున్నారు.
అవును అవునండి.
ఎందుకు అలాగా?
ఎందుకు అలాగనంటే అండి, మీరు ఐదు గ్రాములకి gold టు gold అనుకుంటున్నారు కదా, ఇక్కడ మా దగ్గర ఈ ఐదు గ్రాములది ఏదైతే ఉందో దాని వర్క్ ఫుల్ ఒక థర్టీ ఫార్టీ గ్రామ్స్ ఐటమ్ దగ్గర జరుగుతుంది.
ఆ. ఉమ్, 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 ఉమ్,
ఒక thirty forty grams per suppose ఒక థర్టీ గ్రామ్స్ దగ్గర చూసుకుందాం.
ఉమ్,
ముప్పై గ్రాములు ఒక నక్లీస్ని మనం ఐదు గ్రాములకి ఇస్తున్నాం, దానిలో రిటర్న్ వస్తే హాఫే ఇస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన క్లారిఫై అదే కదండి. కానీ ఇక్కడ ముప్పై గ్రాముల ఐటమ్ దగ్గర అదే gold అయితే కనుక ఓన్లీ థర్టీకి థర్టీ గ్రామ్స్ వచ్చేస్తుంది అని అంటున్నారు.
ఉమ్. అవును.
కానీ ఆ థర్టీ గ్రామ్స్ ఐటమ్ తయారు చేయడానికి అయ్యే ఒక వేస్టేజ్ ఏదైతే ఉందో మినిమం ట్వంటీ పర్సెంట్ అప్పుడు చూసుకున్న సిక్స్ గ్రామ్స్ వేస్టేజ్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్.
అది ఆరు గ్రాములు వేస్టేజ్ అవుతుంది.
అవును. ఉమ్,
ఏది ట్వంటీ గ్రామ్ ట్వంటీ పర్సెంటేజ్ అయితే, ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే ఇంచుమించుగా మీకు ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్ దాకా వేస్టేజ్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. సో దీంట్లో వేస్టేజ్ ఎలా ఉంటుంది, మేకింగ్ ఎలా ఉంటుంది?
ఇక్కడ ఇక్కడికి వచ్చేటోడికి మేము ఏం చేసామంటే అండి, దానిలో ఎంత వేస్టేజ్ అయితే అవుతుందో నైన్ వన్ సిక్స్లో డిపెండింగ్ అది వేస్టేజ్ ఒక పర్ సపోజ్ ఒక నెక్లెస్ దగ్గర ఒక సిక్స్ గ్రామ్స్ వేస్టేజ్ అవుతుంది అనుకోండి, వాటిల్లో ఒక త్రీ గ్రామ్స్ వరకు బంగారం తయారీలో పోతుంది.
ఉమ్, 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 ఉమ్,
మిగతా త్రీ గ్రామ్స్ ఏదైతే ఉందో వాళ్ళ మేకింగ్ అని లేదంటే వాళ్ళ ఛార్జెస్ అని ఇలా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ మా దగ్గరకు వచ్చేటోడికి మేమేదో తక్కువకి ఇచ్చేయడం కాదు, మేము చేసేటప్పుడు కొంత వేస్టేజ్ ఏదైతే ఉందో అది పూర్తిగా gold పోవట్లేదు, ఇంక్లూడింగ్ కాపర్ పోతుంది.
ఉమ్, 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 ఉమ్,
అందుకోసం వాళ్ళ దగ్గర ఆ సిక్స్ గ్రామ్స్ వేస్టేజ్ పోతే మా దగ్గర అదే వేస్టేజ్ త్రీ గ్రామ్స్ పడిపోయింది.
ఉమ్. ఉమ్.
టోటల్ గా ఏదైతే ఉందో దీనిలో అరుగుదలను కూడా మేము దీనిలోనే తీసేసుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు మీరు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నక్లీస్ కొన్నారనుకోండి, మీరు ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత టెన్ ఇయర్స్ తర్వాత అది కరిగితే అది ఒక అరగ్రామైనా తగ్గిద్ది ఖచ్చితంగా.
ఉమ్. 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 అవును, డెఫినెట్గా డెఫినెట్గా
కానీ ఇక్కడ మేము ఏం చేస్తున్నాం, బిల్లింగ్ బిల్ బిల్లింగ్ లో మీకు మెన్షన్ చేసేస్తున్నాం ఇప్పుడే.
ప్రతిరోజు రోజువారీగా వాడితే మీకు ఎక్కువ కలుగుతుంది. ఉమ్. ఉమ్.
ఏమంటే మీరు ఎప్పుడు వచ్చినా, మీరు ఎలా వాడినా, ఎలా అరిగిపోయినా సరే మీకు నేను ఇంత gold ఇస్తానని చెప్పి ఒక ప్రామిసింగ్ బిల్లింగ్ ఇచ్చేస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ బిల్లింగ్ కూడా ఒకటి కస్టమర్ దగ్గర, ఒకటేమో స్టోర్లో, ఒకటి వచ్చేటోడికి హెడ్ ఆఫీస్లో, ఇంకోటి వచ్చేటోడికి గూగుల్ క్రోమ్లో సేవ్ చేస్తున్నాం.
ఉమ్. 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 ఇప్పుడు ఒక మీ దగ్గర తీసుకున్నట్టు బంగారం, ఇప్పుడు ఈ నెక్లెస్లకే వద్దామండి, ఇవన్నీ ఐదు గ్రాములు తయారైనవి. ఇవి ఎంతకాలం మన్నుతాయి అంటే ఎంతకాలం అరుగుదల ఒకటి స్టార్ట్ అవుతుంది కదా, సో ఎంతకాలం వరకు వీటిని హ్యాపీగా వేసుకోవచ్చు, ఎప్పటికీ ఆ రాగి బయటపడుతుంది?
యా
సో దానికి ఏమైనా వారంటీ ఉంటుందండి? ఉమ్, ఉమ్,
వీటిల్లో మనకి నైన్ వన్ సిక్స్లో అరుగుదల ఎలా ఉంటుందో దీనిలోనూ అరుగుదల అంతేనండి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నైన్ వన్ సిక్స్లో మనకి ఉంగరాలు, గొలుసులు ఇలాంటివే అరుగుదల వస్తాయండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకనంటే సూత్రాల బరువుకి ఇక్కడ బ్యాగ్ చైన్ ఏదైతే ఉందో అరిగి తెగిపోతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్, అవును.
అండ్ అలాగే సాదా గాజులు ఏవైతే ఉన్నాయో రెగ్యులర్గా రఫ్ అండ్ టఫ్ వాడితే ఆ పైన ఉన్న డిజైన్ అంతా కూడా మనకి అరిగిపోద్ది.
ఉమ్, ఉమ్,
అలాంటివి రెగ్యులర్గా వాడే ఒక రెండు మూడు ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఉమ్,
వాటి వరకు మాత్రమే ఫోర్ ఇయర్స్ అనో ఫైవ్ ఇయర్స్ అనో ఒక టైమ్ ఆఫ్ పీరియడ్ ఉంది.
ఉమ్, ఉమ్, ఓకే.
కానీ because మిగతా ఈ నెక్లెసెస్ ఏ అయితే ఉన్నాయో ఇవి అరుగుదల అన్నది ఇంపాసిబుల్, అకేషనల్ గా వాడతారు కాబట్టి ఇది టోటల్ లైఫ్ టైం అట్లానే ఉంటుందండి.
ఉమ్. ఇవే తక్కువగా ఉంటుంది, అకేషనల్గా వాడతాం కాబట్టి. ఉమ్, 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 ఉమ్.
అంతేకాకుండా ఐటమ్ ఉన్నంత కాలం మేము సర్వీస్ ఫ్రీ ఇస్తున్నాం.
Service free. ఒకవేళ రాళ్ళు పోయినా ముత్యాలు పడిపోయినా ఆ, ఉమ్.
ఏం పడిపోయినా సరే అండి ఒక్క రూపాయి ఛార్జెస్ ఉండదు.
అయ్యో, ఇది అయితే బ్రహ్మాండంగా ఉందండి బాబు.
మొత్తం టోటల్ గా ఐటమ్ ఉన్నంత కాలం కూడా సర్వీస్ ఫ్రీ ఉంది.
ఆ? ఆ.
ఫర్ సపోజ్ మీరు ఇవాళ ఈ ఐటమ్ కొన్నారు, రేపు ఎల్లుండో వచ్చేసి ఏమండి ఇది మాకు కొంచెం ఎక్స్చేంజ్ చేయండి ఈ మోడల్ అన్నారని అంటే గనక ఎక్స్చేంజ్ అవ్వదు
కదా. ఉమ్, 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 ఉమ్. అసలు అడుగుదాం అనుకున్నానండి ఇది, ఎందుకంటే మాకు ఒక్కోసారి బంగారం తీసుకున్న తర్వాత కూడా ఇది కాకుండా ఇంకో పీస్ తీసుకుంటే బాగుండండి, అది బాగుండేది అని పక్కన ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా చెప్తా ఉంటారు లేడీస్కి, ఏ అది తీసుకోవాల్సింది, ఇది కంటే అది బాగుంది, అది బాగుంది, సేమ్ వెయిటే కదా.
చెప్తా ఉంటారు. అవును,
అట్లా పోయిన రెండు రోజుల్లో మనసు మారింది అనుకోండి, సేమ్ పీస్ తెచ్చాం అనుకోండి, అట్లా ఏమైనా ఎక్స్చేంజ్ ఇస్తారా? ఉమ్,
చాలా మటుకు కస్టమర్స్ కూడా ఒక ఒకసారి ఆ ఫంక్షన్కు వాడేసుకున్నాం, తర్వాత తెచ్చి ఏదో మార్చేసుకుందామను ఇలాంటివి కూడా కొన్ని ఉంటాయండి.
ఉమ్, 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 ఉమ్,
అందుకనే చెప్తున్నాను, వాళ్ళు తక్కువగా ఉంటారు కానీ ఇలాగా మార్చుకోవాలనే ఉద్దేశం ఏదైనా ఉందని అంటే కనుక ఫస్ట్ గుంట మీరు డ్రాప్ అయిపోవచ్చు.
ఉమ్, ఉమ్. రిటర్న్ వెయిట్. ఉమ్, ఉమ్. ఇవన్నీ ఫైవ్ గ్రామ్స్లోనే తయారయ్యాయి. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం దాదాపు మూడు వందల సెట్స్ ఉన్నాయి.
టోటల్ అండి మొత్తం మూడు వందల మూడు వందల మోడల్స్ ఉన్నాయండి.
మూడు వందల సెట్స్
ఒక మోడల్కి ఒక మోడల్ సంబంధం ఉండదు.
ఆ!
ప్రతి మోడలు ఏ మోడల్ అయినా ఐదు గ్రాములకే మనం లాంచింగ్ చేసాం,
సో ఇన్ని రాళ్ళు ఉన్నాయి కదండి, ఏదైనా రాయి పోయినా మళ్ళీ మీరు పెట్టిస్తారు.
మేము పెట్టిచ్చేస్తాం. ఇప్పుడు ఇదే నక్లీసు కేవలం ఐదు గ్రాముల్లో తయారైంది ఇది.
చూడండి. ఆ! హ్మ్. హ్మ్.
ఇందులో స్టోన్ ఛార్జెస్ కానీ బీడ్స్ కానీ ఎటువంటి ఎగస్ట్రా పేమెంట్ లేదు.
హ్మ్. హ్మ్.
ఐదు గ్రాములు గోల్డ్కి మాత్రమే మేము పేమెంట్ తీసుకుంటున్నాం.
హ్మ్.
అండ్ లైఫ్ టైం సర్వీస్ ఏదైతే ఉందో అది ఫ్రీ ఇస్తున్నాం.
హ్మ్.
ఎటువంటి కంప్లైంట్స్ వచ్చినా సరే మేమే తయారు చేసి మేమే రిపేర్ చేసి లేదంటే మేమే పాలిష్ చేసి ఇచ్చే కాన్సెప్ట్ అనమాట.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీ దగ్గర ఉన్న డిజైన్స్ బాగున్నాయి, ఓకే. బట్ మాకు ఇంకా వేరే ఏదైనా డిజైన్ కావాలనుకోండి, మాకు డిఫరెంట్ పాలిష్లో నాకు నచ్చిన డిజైన్ ఏదైనా కావాలి అంటే మీరు తయారు చేసేస్తారా?
ఖచ్చితంగా మీరు ఏ కార్పొరేట్ కంపెనీల్లోకి వెళ్ళారు, ఏదైనా మాల్స్లోకి వెళ్ళారు, లేదంటే ఆన్లైన్ చూసారు, ఎనీ jewellery, అది టెంపుల్ jewellery కావచ్చు, సీజెడ్ jewellery కావచ్చు, డైమండ్ jewellery కావచ్చు, ఎనీ మోడల్ ఫోటో ఇచ్చారంటే యాజ్ it is సేమ్ అదే మోడల్ని అక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనుకున్నారు అంటే టెన్ ఒక పది తులాలు అనుకోండి, ఇక్కడ రెండు తులాలు రెండున్నర తులాల్లో మనకి ఐటెం తయారైపోద్ది యాజ్ it is.
ఆ! హ్మ్. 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 యాజ్ it ఈస్‌గా చేసేసి యాజ్ it ఈస్‌గా.
అక్కడ బయట రెండు తులాల్లో చూసారనుకోండి, మన దగ్గర అర్ధ తులంలోనే తయారైపోద్ది.
<laughs> పెద్ద పెద్ద సెట్స్ అన్ని చేస్తారండి, వడ్డానాలు అంటే బ్రైడల్ సెట్స్ అవన్నీ.
ముక్కు పుడక కానించి ఎనీ వడ్డానాలండి, మీకు మీరు ముక్కు పుడక ఆర్డర్ ఇచ్చినా తయారు చేస్తారు, వడ్డానాలు ఆర్డర్ ఇచ్చినా సరే తయారు చేసేస్తాం.
హ్మ్. హ్మ్. ఎనీ వడ్డానం. ఆ! ఆ! తయారు చేసేస్తారు. మనకు venkataramana kattu gajulu and jewellery ఇక్కడ మాత్రమే ఉందా, లేకపోతే ఇంకెక్కడైనా బ్రాంచెస్ ఉన్నాయా? అండ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు ఈ బిజినెస్? ఎక్కడ ఫస్ట్ షోరూమ్ ఎక్కడ పెట్టారు?
యాక్చువల్లీ ఇది ఏంటంటే అండి, ప్రాపర్ రాజమండ్రి మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా మనం రాజమండ్రిలోనే స్టార్ట్ చేసాం.
హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి ఆల్ ఓవర్ ఇండియా సరుకు సప్లై చేస్తున్నాం.
హ్మ్.
ఒక రాజమండ్రిలోనే మనకి మూడు స్టోర్లు ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ హైదరాబాద్ వచ్చేటోడికి రెండు స్టోర్లు ఉన్నాయి.
హ్మ్.
మొత్తం ఐదు స్టోర్లు అయితే మన దగ్గర ఉన్నాయి.
హుహు. ప్యూర్ వెండి అండి, లేదు లేకపోతే ఇది కూడా మన కాన్సెప్టేనా?
మన కాన్సెప్ట్ అండి, వెండిలో మన కాన్సెప్ట్ ఇండియాలో మొట్టమొదటిసారిగా టూ ఇయర్స్ బ్యాక్ మనం ఇది లాంచింగ్ చేయడం జరిగింది.
ఆ! వెండిలో కూడా మన కాన్సెప్టే. ఆ! ఆ!
ఎందుకనంటే అండి, ఈ సిల్వర్ ఏదైతే ఉందో పది తులాలు పెట్టి కొంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
పది తులాలు ఇంచుమించుగా పదివేల రూపాయలు పెట్టుకుంటున్నారు అనుకోండి.
అవును. హ్మ్.
వాళ్ళు ఎలా వాడినా వెండి బ్లాక్ అవటమో లేదంటే అది అరగటమో జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
రిటర్న్ వస్తే అంటే వాళ్ళు తిరిగి అమ్ముకుంటే అది ఐదు వేలు ఆరు వేలు సెవెంటీ టచ్ ఎయిటీ టచ్ ఇలాగే ఇస్తారు పేమెంట్.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
చాలా లాస్ అయ్యే కాన్సెప్టే ఎక్కువగానే ఉంది.
ఆ! అవును.
మనం ఈ సీటెడ్ jewellery లో ఎలాగైతే బెస్ట్ ఇవ్వాలనుకున్నామో అలాగే పట్టీల్లో కూడా ఇవ్వాలన్న కాన్సెప్ట్ తోటి ఈ యొక్క వెండి కట్టు పట్టీలు అన్నది తీసుకురావడం చేసామండి.
హ్మ్. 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 హ్మ్.
ఇది వచ్చేటోడికి గ్రాము ఇరవై రూపాయలు, అంటే తులం రెండు వందల రూపాయలు.
ఆ! ఆ!
పది తులాల పట్టీలు అక్కడ పదివేలు అయిందనుకోండి, అదే పది తులాల పట్టీలు మా దగ్గర కేవలం రెండు వేలే, ఇంక్లూడింగ్ వేస్టేజ్ అన్ని కలిపి.
ఆ! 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 కలిపి. ఆహా! సో దీనికి మళ్ళీ మె మెయింటెనెన్స్ అంటే ఒకవేళ ఆహ్, అంటే న హ్మ్.
ఎటువంటి మెయింటెనెన్స్ లేదండి. మీరే క్లీన్ చేసుకోవచ్చు, మీరే కడిగేసుకోవచ్చు, మీరే బ్రష్ కొట్టుకోవచ్చు, మీరే తెల్లగా చేసేసుకోండి.
ఓకే. Okay.
Four five years ఖచ్చితంగా వెండి కంటే ఎక్కువగా వాడుకోవచ్చు, వెండి కంటే ఎక్కువగా వాడుకోవచ్చు.
so మనం వెండి వాడినా అంటే వాడేయచ్చు మొత్తం. ఎక్కువ. ఓ ఓకే.
ఆ వెండికి పోయే డబ్బుల్లో సగం డబ్బులు దీనిలో పెడుతుంటే ఈ ఐటమ్ వచ్చేస్తుంది మనకి. ఇందులో పట్ ప్యూర్ వెండి పైన అంతా కూడా ప్యూర్ వెండి వస్తుంది, ప్యూర్ వెండి వస్తుంది.
అండ్ ప్యూర్ వెండి పైనంతా కట్టు చేసిందంతా ప్యూర్ వైట్.
ఇందులో పట్టీల్లో మనకి కేవలం మూడు వందల యాభై రూపాయల రేట్ కానించి నాలుగు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, వెయ్యి రూపాయల రేట్లోనే మంచి మంచి మోడల్స్ దొరికేస్తాయి. అవి three years, four years whatever మీరు ఎలా కావాలంటే అలా వాడుకోవడానికి అనుకూలమైన మోడల్స్ ఇంచుమించుగా దీనిలో కూడా ఫైవ్ హండ్రెడ్ మోడల్స్ పైన డిస్ప్లేలో ఉంటాయి.
ఇది కూడా ఏదైనా మోడల్ చేసి చూపి ఇస్తే చేయగలరా అండి? ఆ కాన్సెప్ట్ లేదా?
ఏ వీటిల్లో ఏ మోడల్ అయితే ఉందో ఆ మోడల్ ఇంచుమించు రిలేటివ్ గా మన దగ్గర దొరికేస్తాయి. ఎందుకనంటే పట్టీల్లో అనేటువంటి ఎక్కడ చూసినా జాలీలు ఉంటాయి, లేదంటే ఆ గుత్తులు ఉంటాయి, పైన కొంచెం డిఫరెంట్లు ఉంటాయి. ఆ కొంచెం డిఫరెంట్లు ఏయో మేమే క్రియేట్ చేసి మేమే డిస్ప్లే చేసేస్తాం.
సో అన్ని రకాలు పెట్టేశారు.
ఎందుకనంటే ఇప్పుడు నైన్ వన్ సిక్స్ అనుకోండి, మీరు వెయిట్ చేసినా ఒక అందం, ఎందుకనంటే టైం పట్టింది, దానికి పేమెంట్ ఎక్కువ చేసాం కాబట్టి. వెండిలో కూడా ఆర్డర్ తీసుకొని చేసేంత టైమింగ్ కస్టమర్ దగ్గర ఉండదు కాబట్టి మేము మోడల్ ఏవైతే ఉన్నాయో అన్ని మోడల్స్ని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసే మోడల్స్ అన్నింటినీ కూడా డిస్ప్లే చేసేసాం. నాలుగు తులాల్లో gold అనుకోండి, అది ఇంచుమించుగా మీకు రెండు లక్షల నలభై వేలు దాకా అవుతుంది ఈజీగా.
ఈజీగా. అండ్ అన్ని వేస్టేజ్లు మేకింగ్లు కలిపి
కానీ ఇక్కడ అన్ని కలిపి ఇక్కడికి వచ్చేటోడికి అది రెండు లక్షల నలభై యాభై వేలు పెట్టే బదులు ఇక్కడ ఒక యాభై వేలకి ఆ చైన్ వచ్చేస్తుంది. అది ఎలా వాడుకుంటున్నామో ఇది అలాగే వాడుకోవచ్చు. కానీ దానికంటే బెస్ట్ ఏంటంటే సర్వీస్లో కానీ ఈవెన్ మీకు ఇంకొక పాయింట్ అండి, మీరు నైన్ వన్ సిక్స్ కొంటారు, తిరిగి మీరు సేల్ చేసేటప్పుడు కూడా ఒక గ్రామ్ దగ్గర వంద రూపాయల మార్జిన్ కస్టమర్కి కావాలి, అదే కొనుక్కుండే వాళ్ళకి కావాలి, అది కస్టమర్కి వేస్తారు. కానీ ఈవెన్ మీరు రిటర్న్ ఇచ్చేది ఏదైతే ఉందో ట్వంటీ ఫోర్ క్యారెట్ రిటర్న్ ఇవ్వటం వల్ల స్క్రీన్ రేట్ ఏదైతే ఉందో స్క్రీన్ రేటే మీకు రిటర్న్ ఇస్తున్నాం.
ఓకే.
అంటే డిపి రేట్ అని వస్తుందండి. ఆ డిపి రేట్ ఏదైతే ఉందో అదే రిటర్న్ వస్తుంది. అదే మీరు ఓల్డ్ gold ఎక్కడ ఏ షోరూమ్ పట్టుకెళ్ళండి, స్క్రీన్ రేట్ ఎవ్వరు ఎవరు ఎవరైనా సరే వంద రూపాయలు తక్కువ పెట్టే కొనుక్కుంటారు మీ దగ్గర gold. అంటే అందులో కూడా
కొన అంటే అండి, అమ్మబోతే అడవి, కొ కొనబోతే కొరివి అంటాం కదా, అట్లాగే ఉంది నిజంగా బంగారం పరిస్థితి అయితే అదేనండి. మీ దగ్గరే కొన్నాం కదరా బాబు అని అన్నా కూడా you know making పోతుంది కదండి, వేస్టేజ్ పోతుంది కానీ మనకు అర్థం కూడా కాదు, అంత కన్ఫ్యూజ్ చేసేస్తారు.
పాత బంగారం రేట్ ఇంతే అని అంటారండి, సింపుల్ ఒకటే ముక్క, పాత బంగారం రేట్ ఇంతే.
అంతే అంతే.
కానీ మేము పాత బంగారానికి కూడా కొత్త బంగారం రేటే ఇస్తున్నాం. అది పూర్తిగా బిల్లింగ్ లోనూ మెన్షన్ చేస్తున్నాం, ఇలాగ పబ్లిక్ గా మీకు వీడియోలో కూడా అనౌన్స్ చేస్తున్నాం.
మళ్ళీ బంగారానికి బంగారమే. ఈ మీ ఆడపడుచు తీసుకున్నా, అత్తగారు తీసుకున్నా, తీసుకున్న అటు ఇటు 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 ఎటు తిప్పి చూసినా ఇది బంగారమే. సో ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో హ్యాట్స్ ఆఫ్ అండి, హ్యాట్స్ ఆఫ్. చాలా చాలా బాగుంది. అందరికీ బంగారం అన్ అందరిళ్ళలోకి వచ్చేలాగా ఉంది ఈ కాన్సెప్ట్. సో పిల్లపల్లి చేయాలంటే గుండె మీద పెద్ద బండ పెట్టుకోవాల్సిన పని లేదు. మనం సికింద్రాబాద్ జనరల్ బజార్లో ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్ అండి, మహంకాళి అమ్మవారి టెంపుల్ కదండి, మహంకాళి అమ్మవారి టెంపుల్ దగ్గర ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ చాలా చాలా ఫేమస్.
అవునండి. ఉజ్జయిని మహంకాళి మందిరం.
అక్కడ ఉన్నటువంటి శ్రీ వెంకటరమణ కట్టు గాజులు అండ్ jewellery కి వచ్చేసేయండి. ఆర్భాటంగా మీ పిల్ల పెళ్లి చేసేయచ్చు. Thank you so much అండి. Thanks a lot.